నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రీలక్ష్మి శారీస్, నాగోల్ బండ్లగూడ. ఈరోజు కలెక్షన్ అంతా కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి కదా, చూస్తుంటేనే అలా అలా మంచిగా ఉన్నాయి.
ప్యూర్ బనారస్‌లో అండి. ప్యూర్ బనారస్‌లోనే
మనం లాస్ట్ పెట్టిన వీడియోస్లో దేనికి మంచి రెస్పాన్స్, ఎలా ఏమన్నారు?
మనం లాస్ట్ ప్యూర్ వాటికి టస్సర్ జూటు సోల్డ్ అవుట్ అయినాయండి.
ప్యూర్ వాటికి కదా, చాలా బాగున్నాయి.
ఆ! ఇంగ కాకపోతే రిపీటెడ్ అడిగారు కానీ అవి రావని చెప్పేసానండి.
రావు వచ్చినప్పుడు మళ్ళీ మనం ఇలా చూపిస్తూ ఉండడం ఇంకా.
అవి ప్యూర్ కదా! ఆ! ఇంకొకటి అంతకుముందు చేసిన ఎపిసోడ్‌లోది ఒకటి టి ఒక మనము ప్యూర్ మస్లిన్ కోరాకి పైతానీ ఇది చేసాం కదండీ!
అవును,
అది ఒకటి బాగా రిపీటెడ్ అడుగుతున్నారండి. అది వచ్చేసి ఆ!
రిపీటెడ్
దీంట్లోనేమో మనకి ఆ టస్సర్ జూట్ బాగా టస్సర్ జూట్ ఒకటి బాగా ఆ!
టసర్ చోటు, కానీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందిలే ఆ శారీ కూడా కదా,
లైట్ వెయిట్ ఉందని చెప్పేసి తీసుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారండి.
చాలా బాగుంది.
మంచి ఆహ్,
ఈరోజు మనం చూపించే వెరైటీస్ అన్నీ ప్యూర్ బనారస్ అంటే మనకి ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
ఇయన్నీ కూడా ప్యూర్ బనారస్‌లోనేనండి. ప్యూర్ బనారస్‌లోనే. ఆహ్, మనకి దీంట్లో నై ఎనిమిది ఐదు నుంచి ఉన్నాయండి. ఎనిమిది ఐదు నుంచి ఆహ్, పదిహేను వరకు ఉన్నాయండి.
ఓకే, నేను కూడా తీసుకున్న చీరలు ఇంకా బ్లౌజులు రాలేదండి.
ఎనిమిది ఐదు నుంచి.
బ్లౌజులు రాగానే వన్ బై వన్ నేను తీసుకున్నది ఒక సెలబ్రిటీ కూడా సేమ్ అదే కట్టారు.
<chuckles>
సో అది కూడా నేను తప్పకుండా చెప్తాను, వెయిట్ చేస్తూ ఉండండి.
<chuckles> అవునండి.
సో మనం ఇంకా స్టార్ట్ చేద్దాం.
ఓకేనండి. ఇది బనారస్ పట్టు మీదండి.
ఫస్ట్ క్లాత్ హాయిగా ఉంది కదా, కానీ అన్ని పట్టు మీద వచ్చింది కదా,
పట్టు మీదనేనండి. ఇదంతా మనం చూపించేదంతా కూడా ప్యూర్ పట్టు మీద వచ్చినవేనండి ఇవంతా కూడా.
పట్టు మీద వస్తుంది. అంటే లైట్ వెయిట్ బెనారస్ పట్టు మీద మనకి డిజైన్స్ మారుతున్నాయండి, చాలా బాగుంది.
ఆ! అవునండి. ఫ్లోరల్ అవునండి. ఫ్లోరల్ కాన్సెప్ట్.
ఇదంతా మనకి లోపల వీవింగ్ స్టైల్ లాగా చక్కగా జరీ ఇచ్చారు, డిజిటల్ ప్రింట్, ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు, చిన్న బోర్డర్.
అవును.
ఈ మధ్యకాలంలో కొంచెం పెద్ద బోర్డర్ వద్దులే, చిన్న బోర్డర్ కోసం వెయిట్ చేసేవాళ్ళు ఉన్నారు, వారికి చాలా బాగుంటుంది.
అవునండి. అన్ చాలా అండి.
పళ్ళు, బ్లౌజు
పళ్ళు ఇదిగోండి ఇలా ఉంది. మనకి బ్లౌజ్ వచ్చేసి పట్టు బ్లౌజ్ ఇలా వస్తదండి.
అచ్చా డిజైనర్ బ్లౌజ్లా ఇచ్చారు కదా, చాలా వెరైటీగా ఉంది శారీ కదా, డిఫరెంట్గా ఉంది.
ఇట్లా పట్టు బ్లౌజ్ మీద ఆ! డిజైనర్ బ్లౌజ్ లాగానే వస్తదండి. డిఫరెంట్‌గా ఉందండి. రెగ్యులర్‌గా కాదు. దీంట్లో కూడా మనకి రెండే కలర్స్ వచ్చినాయండి. ఎక్కువ కలర్ చాయిస్ కూడా రాలేదు.
అయ్యో,
టూ కలర్సే వచ్చినాయి ఇవి. కంప్లీట్ లైట్ వెయిట్ అండి శారీ మాత్రము.
ఎంతవరకు మనకి ధర ఉండొచ్చు?
ఇది చెప్పాలంటారా అండి? మీకు మీ ఛానల్లో మాకు రేట్లు చెప్పాలంటే భయం వేస్తుందండి.
చెప్పాలి చెప్పాలి చెప్పాలి, అదే సమస్య అయిపోయిందండి.
<laughs> మేము జెన్యూన్‌గా చెప్పినా మరి ఆడుకుంటున్నారండి.
అంటే ఇప్పుడు ఇక్కడ రెండు సమస్యలు ఉంటున్నాయి. నిజంగా చెప్తుంటేనేమో ఎక్కువ అనమాట, నిజంగా కొంటే మీరు ఆ డైలాగ్ వాడండి దయించి, ఎందుకంటే వాళ్ళ బిజినెస్ దెబ్బతింటుంది, అట్లా చెయ్యొద్దు.
<laughs>
ఇక్కడ ఎక్కువ అక్కడ తక్కువ, ఒకదాంతో ఒకటి పోల్చొద్దు. ఎందుకంటే ఒక చీరలో రకరకాల ఫ్యాబ్రిక్స్ వస్తాయండి. ఒకప్పుడు నాకు తెలియక నిజమే వీళ్ళు ఎక్కువ వేసుకున్నారని అపార్థం చేసుకుని దెబ్బలాడుతూ ఉండేదాన్ని వీళ్ళతోటి. కానీ నేను మార్కెట్లో ఇన్ని చీరలు చూసిన మీదట ఒకే వెరైటీ రెండు మూడు రకాలు కూడా దిగుతూ ఉంటాయి, రేట్లు డిఫరెన్స్ అనేది ఉంటాయి. అలాగే ఆ రెండు మూడు వందల చీర కొన్న వాళ్ళకి ఒక రేటు పడుతుంది, తర్వాత వెండర్కి వచ్చేటప్పుడు ఒక రేటు పడుతుంది. అక్కడి నుంచి వీళ్ళందరూ తీసుకున్నప్పుడు వీళ్ళు ఎక్కువ కొనరు కదా, ఊరికి ఒక ఇరవయో ముప్పై అట్లా తీసుకుంటారు. వీళ్ళ దగ్గరికి వచ్చేసరికి వేరే రేటు ఉంటుంది. ఇలా ఈ డిఫరెన్సెస్ తోటి ఏంటంటే మనకి ఎక్కువ వేసుకోవడం కాదండి, అది మార్కెట్ని బట్టి ఉంటుంది.
మేము
ఒకప్పుడైతే అసలు ఎవరికి అందుబాటులో ఉండే చీరలు కాదు ఇవన్నీ కూడా. కానీ ఈ యూట్యూబ్ పుణ్యమా అంటే రేట్లు బయటకు వచ్చేసి తెలిసిపోయి ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో దాని మీద వెయ్యో పదిహేను వందలు లేకపోతే ఐదు వందలు అట్లా వేసుకుని ఖర్చులు వేసుకుని ఇచ్చేస్తున్నారు. ఎక్కడైనా కూడా జరిగేది అదే జరుగుతుంది ప్రస్తుతం. సరే మీరు అట్లా రేట్ల గురించి మాత్రం అట్లా అనకండి. అలాగే మీరు రేట్లు చెప్పకపోయినా కూడా నిన్న మీకు రెగ్యులర్ ఆవిడ మన మన సత్యభామ కొడలి మంచి రెగ్యులర్ మంచి మంచి శారీస్ తీసుకున్నారు.
మార్జిన్స్ తక్కువ అ <laughs> హ్మ్.
అలా లక్ష్మీదేవి అయితే రెగ్యులర్ వేలల్లోనే కొంటారు. ఆవిడ ఒకటే మాట అన్నారు, రేటు చెప్పకపోతే మేము ఫోన్ చేసి అడుగుతాం, ఓకే ఒకవేళ ఐదు వేలు ఉందేమో అనుకుని అడుగుతాం, లేదు అది పదివేలు అని అంటే మేము వద్దని చెప్పినప్పుడు మాకు ఎదుగో ఇబ్బందికరంగా అనిపిస్తుంది, నిజంగా కూడా షై ఫీల్ అవుతారు అన్నాక తీసుకోలేదే అని.
అవును. హ్మ్. హుహు. హ్మ్.
అంచేత ధర చెప్తే ఇష్టమైతే తీసుకుంటారు, లేకపోతే లేదు.
ధర అసలు ఫస్ట్ నుంచి మనం చెప్తూనే ఉన్నామమ్మ.
చెప్తున్నాం,
కావాలని పెడుతున్నారు. కావాలని పెడుతున్నారు.
లైట్ తీసుకోండి,
ఆహ్, అది కొంచెం మైండ్ డిస్టర్బెన్స్ అవుతుంది.
అనవసరం.
కొంచెం అట్లా మనకి హ్మ్.
ఇప్పుడు మనం వన్స్ పబ్లిక్లోకి వచ్చేసిన తర్వాత ఇప్పుడు నా నేను ఫస్ట్లో చాలా ఫీల్ అయ్యాను, మా పిల్లలు కూడా ఫీల్ అయ్యారండి.
ఇంకా ఉంటారండి. అవును.
ఇక్కడ ఫ్యామిలీలు డిస్టర్బ్ అవుతాయి నిజంగా చెప్పాలి అంటే.
హుహు. <chuckles>
అమ్మ నీకేం కర్మమ్మా, ఆవిడెవరో ఇష్టం ఉందో నువ్వు సోది చెప్తున్నావు, ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు, ఇట్లా పెడుతున్నారు, నువ్వు యూట్యూబ్ క్లోజ్ చేసేయమా అన్నారు. పిల్లలిద్దరు చాలా హర్ట్ అయ్యారు. నాకు కూడా చాలా బాధ అనిపించింది. ఓవర్ యాక్టింగ్ చేయడానికో సోదుకో ఏం మేడం ఏంటా మాటలేంటి, ఆ పని లేకైతే రాము కదా. ఇప్పుడు నా వల్ల ఎంతమంది హ్యాపీ ఫీల్ అయ్యారన్నది నాకు తెలుసు, షాపుల వాళ్ళు కానీ కొన్న వాళ్ళు కానీ.
అవును.
ఇప్పుడు ఇక్కడే ఉన్నారు, మనకి ఎక్కడి నుంచి వచ్చారనుకుంటున్నారు, సన్ సిటీ ఆ ఇంచుమించు బండ్ల కూడా జాగిరి నుంచి బండ్ల కూడా వచ్చారు.
అత్తాపూరు. <chuckles> అవును. అవునండి.
మరి అంత దూరం నుంచి ఇంత దూరం క్యాబ్ డబ్బులు పెట్టుకుని వచ్చి కొనుక్కున్నారు అని అంటే మరి బాగుండబట్టే కదా. అది మీరు పెట్టేటప్పుడు దయుంచి జ్ఞానం బుర్ర అన్నీ ఉండి పెట్టండి, అదొకటి నేను అడిగేది.
రిపీటెడ్ అండి వాళ్ళు.
ఎందుకంటే లేకపోతే చూడడం మానేసేయండి, ఒక నమస్కారం అని సబ్స్క్రైబ్ కూడా అయిపోండి. ఓవర్ యాక్టింగు ఎక్కువ సోది అలాంటివి ఎప్పుడు పెట్టకండి. మా పిల్లలు కూడా చాలా హర్ట్ అవుతున్నారు. నా ఇష్టంగా నేను ఛానల్ పెట్టుకున్నాను, నాకు నచ్చినన్ని మాట్లాడతా, ఇష్టమైన వాళ్ళు చూడండి, కష్టమైన వాళ్ళు వెళ్ళిపోండి, అంతే.
అంతే. అంతేనండి. అంతే.
ఇష్టమైన వాళ్ళు కొనుక్కోండి, లేకపోతే మానేయండి. అని చెప్పి నీకు ఇప్పుడు చెప్పేది ఏంటంటే నెగిటివ్ కమెంట్ పట్టించుకోవడం అనవసరం.
ఇప్పుడు పట్టు చీర కొన్నోళ్ళు గూడా నేను అడిగానండి.
ఇంకా
పట్టు చీర ఎవరైతే కామెంట్ పెట్టా ఆహ్, ఆహ్, ఒక కామెంట్ చూసిన తర్వాత ఆ కస్టమర్‌కి నేను ఫోను చేసి అడిగాను. మీకు వాయిస్ మెసేజ్ కూడా పెట్టాను నేను. లేదు మేడం గారు ఎందుకండి మేము హ్యాపీ ఫీల్ అయ్యామని చెప్పాం కదండీ. మీకేదన్నా ఉంటే నేను మేడంతో మాట్లాడతాను కానీ నేనెందుకు పెడతానండి కామెంట్ అంటే, నేను ఆ చీరలు అమ్మింది ఇద్దరికేనండి.
అదే కదా,
అంటే ఆన్‌లైను. ఆహ్, మిగతా వాళ్ళు ఇక్కడికొచ్చి తీసుకున్నారు. నాకు తెలిసిన పర్సన్ వచ్చి తీసుకున్నారనేది.
తెలుసు ఎవరు తీసుకున్నారు.
అనంటే లేదు మేడం అని ఇద్దరు చెప్పారు మేడం. నేను వెంటనే హ్యాపీగా ఫీల్ అయ్యారు.
తీసుకున్న వాళ్ళు హ్యాపీగా తీసుకున్నప్పుడు <laughs>
వాళ్ళు పాపం కలర్ కూడా ఒకటి ఈ కలర్ అనుకోలేదు మేడం మేము ఇట్లా అనుకున్నామనంటే కూడా నేను పాపం కాస్ట్‌లీదని కూడా నేను ఎక్స్‌చేంజ్ చేశానండి. చేసి మీరు ఇంకోటి తీసుకోండి అని కూడాను.
తీసుకున్న వాళ్ళు బాగానే ఉంటున్నారు, అమ్ముకున్న వాళ్ళు బాగానే ఉంటున్నారు, మధ్యలో మీకు ఎందుకండి? హాయిగా చూస్తే చూడండి, లేకపోతే ఇంట్లో పని చేసుకోండి అంతే.
కావాలని టార్గెటింగ్ అయిపోయిందండి.
ఏ లైట్ తీసుకో, టార్గెట్ అయ్యామంటే నీ దగ్గర కలెక్షన్ బాగున్నట్లు లెక్క, పిచ్చిదాన్ని.
<chuckles>
ఇప్పుడు ట్రెండింగ్ అలాగే ఇప్పుడు ఈ రోజుల్లో. సో ఇది ఎంతవరకు ఉంది?
ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి ఎయిట్ థౌసండ్ టూ హండ్రెడ్కి వస్తుందండి.
ఎయిట్ థౌజండ్ టూ హండ్రెడ్కి చాలా బాగుంది కదా.
టూ హండ్రెడ్కి వస్తుందండి. హ్మ్. మొత్తం చాలా ఫ్యాబ్రిక్ మెయిన్ అండి అసలు దీంట్లో కూడా అసలు మనకి కంప్లీట్.
కం కంప్లీట్ లైట్ వెయిట్ బెనారసీ పట్టు, డిజిటల్ ప్రింట్, మళ్ళీ మనకి జరీ వీవింగ్ వచ్చిందండి.
హ్మ్.
బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్. ఇందులో మొత్తం టూ కలర్స్ వచ్చాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు వచ్చేది ఈ చీర ఎయిట్ థౌజండ్ టూ ఫిఫ్టీ. ఇంక ఇది ఒకసారి కొనుక్కుంటే అలా కడతారు, ఇంకా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటే ఒక ఐదు ఆరు ఏళ్ళు కట్టుకోవచ్చు.
ఆ! చక్కగా అండి.
చిన్న చిన్న ఫంక్షన్స్కి కొంచెం డిఫరెంట్గా కనిపించాలని అనుకుంటే మీరు ఇలా వెళ్ళొచ్చు.
ఇదొక కలర్ అండి దాంట్లో వచ్చేసి.
ఇది కూడా చాలా బాగుంది కదా, రెండు కలర్స్ బాగున్నాయి.
హ్మ్. టూ ఏ వచ్చినాయి కానండి. టూ కూడా మంచిగా అనిపించినాయి అండి నాకు కలర్స్ కూడా.
అవునవును, చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి. మీకు ఇందులో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు తీసుకోవచ్చు. మిగిలిన వివరాలు మీరు లక్ష్మి గారితో మాట్లాడుకోవచ్చు.
వీడియో కాల్ కావాలన్నా చూపిద్దామండి. ఎందుకంటే కాస్ట్లీ శారీస్ బుక్ చేసుకునేటప్పుడు ఆహ్, ఎలా అంటే అలా కూడా మనం లేదండి మేము వీడియో కాల్‌లో చూపించమని కూడా లేదండి.
అలా ఏమీ లేదు, చక్కగా వీడియో కాల్లో చూసుకోండి.
చూపిస్తానండి.
మీకు నచ్చిన చీర మీరు హాయిగా అక్కర్లేదు అనుకున్నా కూడా తీసుకోవచ్చు.
చూపిస్తాము. హ్మ్.
చీర అయితే ఫైన్గా ఉంది, మీకు నచ్చాల్సింది ధర, కలరు ధర రెండే. ఇది చాలా
ఇది ని- ఇది నా పర్సనల్‌గా నేను కూడా తీసుకున్నానండి.
నాకు నచ్చేస్తాను, అంత బాగుంది, చాలా బాగుంది సారీ.
ఆ! <laughs> రెండు పీసెస్ సేమ్ కలర్ వచ్చినాయి. అయితే ఒకటి నేను తీసుకున్నా అండి. ఎంత కంఫర్టబుల్‌గా ఉందోనండి. ఫంక్షన్‌కి కూడా కట్టాను నేను.
మరి నువ్వు అమ్మకుండా నువ్వు తీసేసుకుంటే మరి ఇంకోటి కావాలంటే ఏం చేస్తావు?
రెండు ఉన్నాయండి. సేమ్ పీస్ అండి.
మంచి ఎల్లోకి మంచి magenta pink కదా, చాలా బాగుంది.
<laughs> Magenta pink, pink బోర్డర్ అండి.
క్లాత్ కూడా బాగుంది. నాకు ఇచ్చావు చూడు చీర, ఆ టైప్ ఏమో రా రామ్యాంగోలు ఇలాంటి టైప్ ఒకటి తీసుకున్నాం.
ఆ! ఇచ్చినట్టున్నానండి. అవునవునవును.
అంటే అది అందరూ మళ్ళీ మళ్ళీ అడిగిన చీర, రిపీటెడ్ అడిగింది.
రిపీటెడ్ అడిగింది సరే.
ఇది కొంచెం మనకి బెనారసీ బార్డర్ వచ్చిందండి, కానీ క్లాత్ కూడా చాలా చాలా
అవునవునండి. అవునండి. కంప్లీట్ లైట్ వెయిట్ అండి అసలకి. మార్నింగ్ నుంచి మీరు ఒక ఫంక్షన్‌కెళ్ళి నైట్ వరకున్న అసలు ప్రా ఆహ్, ఫ్యాబ్రిక్ అయితే ఎటువంటి ఇబ్బంది లేదండి.
అవును
నేను అట్లా చేశాను కాబట్టి చెప్పగలుగుతున్నాను.
అవును లేదు లేదు, ఎందుకంటే ఒక ఎయిట్ థౌజండ్ దాటింది ప్యూర్ వచ్చిందంటే మళ్ళీ చూసుకోక్కర్లేదండి, ఆ చీర హాయిగా ఉంటుంది అంతే.
లేకపోతే అంత గ్యా ఆహ్, అంత పర్ఫెక్ట్‌గా కూడా నేను కూడా చెప్పలేను. అంతేనండి. అంతే.
ఇది ఎంతవరకు ఉందమ్మా?
ఇదిగోనండి దీనికి బ్లౌజ్ ఇది మనకి ఎయిట్ టూ ఫిఫ్టీకి వస్తదండి.
ఎయిట్ టూ ఫిఫ్టీ.
ఆ! ఆఫ్టర్ డిస్కౌంట్.
చాలా చాలా బాగుందండి. పట్టు కూడా చాలా బాగుంది, మంచి క్లాత్ చక్కగా ఉంది పట్టు కూడా. ఇందులో ఎన్ని కలర్స్ వచ్చాయి?
టూ వచ్చినాయండి దీంట్లో వచ్చేసి.
మళ్ళీ టూ కలర్సే అంతే.
ఆ!
ఇందులో టూ కలర్స్ మాత్రమే వచ్చాయండి. మీకు కావాలి అని అనుకుంటే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకుని తీసుకోవచ్చు.
ఇది పట్టులోనేనండి.
నెక్స్ట్ బెనారస్ పట్టు
బనారస్ పట్టులోనేనండి. ఇది వచ్చేసి కూడా ఇవన్నీ కూడా కొంచెం వితౌట్ బార్డర్ కాన్సెప్ట్ అండి ఇదంతా కూడా.
వితౌట్ బార్డర్. ఇప్పుడు ఇంతకుముందు మనం ఈ లైన్స్ చూసి దీని మీద డిజిటల్ ప్రింట్ చూసామంటే, ఇప్పుడు డిజిటల్ ప్రింట్ లేకుండా మీకు జరీ వీవింగ్ తోటి వచ్చింది.
అవునండి. ఓన్లీ పట్టు క్లాత్ అండి ఇది.
ఇది ఎంతవరకు ఉండొచ్చు?
ఇది సేమ్ ప్రైస్ అండి.
అంతే
మనకి ప్రైస్ ఒకటే, జస్ట్ డిజైన్స్ మార్పండి అంతే.
కదా.
ఆ!
బ్లౌజ్ కూడా బాగుంది, ఊసీ లైన్స్ లాగా చాలా చిన్న చిన్న జరీ వీవింగ్ తోటి చాలా బాగా వచ్చిందండి.
బ్లౌజ్ ఇదిగోండి పట్టు బ్లౌజ్. హ్మ్. హ్మ్.
లెంత్ విడ్త్ కూడా బాగుంది. ఇందులో ఇంకొక కలర్ పింక్,
ఆ! ఇంకొక టూ టూ కలర్స్ వచ్చినట్టున్నాయండి దీంట్లో.
ఇది కూడా బాగుంది కదా, చాలా బాగుంది.
ఇదొక కలర్. కాంబినేషన్ బాగుందండి ఇది. మంచి పీచ్ పింక్.
ప్యూర్ హ్యాండ్లూమ్ చినియా పట్టులోకి వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు, ఇంకా ఇంక చూసుకోక్కర్లేదు మీరు, హాయిగా ఉంటుంది, కట్టుకున్నా కూడా బాగుంటుంది.
ఇదిగోండి. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. వేరే వాటికి కూడా వేసుకోవచ్చు.
ఎల్లో శారీ అలాంటి వాటికి మ్యాచ్ చేసుకోవచ్చు, ఎందుకంటే బెనారసి పట్టు కదా అది.
హ్మ్. చాలా బాగుందండి బ్లౌజ్ కూడా. అవును.
నెక్స్ట్ ఇందులో మరొక కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఇదొక కలర్ అండి.
మంచి కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. అంటే కొంచెం డార్క్ వద్దు, లైట్ షేడ్కి వెళ్తామంటే మీరు ఈ పట్టుకు వెళ్ళచ్చు, ఇలా ఈ పట్టుకు వెళ్ళచ్చు.
ఇది ఆ! పేస్టల్ షేడ్ కావాలన్న వాళ్ళు ఇది బుక్ చేసుకోవచ్చండి ఇట్లా కూడా.
చాలా బాగుంది శారీ. ఎయిట్ థౌజండ్ టూ ఫిఫ్టీలో మీకు ఆ శారీస్ వస్తాయి. నెక్స్ట్ బెనారసీ పట్టులో మళ్ళీ మనకి వేరే వెరైటీ, ఇది కూడా బాగుంది.
ఇదిగోనండి. హ్మ్.
బార్డర్ వచ్చి చక్కగా మీకు మీనాకారి వీవింగ్తో బార్డర్ వచ్చింది. శారీ అంత ఇలా వస్తుంది. ఈ కలర్ బ్లౌజ్
అవునండి. ఆల్ ఓవర్ వచ్చిందండి మొత్తము. ఇదిగోండి మనకి ఇట్లా వస్తదండి ప్లెయిన్.
ఇలా వస్తుంది బ్లౌజ్.
హ్మ్.
ఇది కూడా బాగుందండి చాలా. ఎంతవరకు ఉంటుందమ్మా?
సేమ్ అండి eight thousand two fifty.
Same. Next colour, wow, ఇది కూడా చాలా బాగుంది కదా.
ఇదొకటండి. దాంట్లో. ఆ!
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
ఇదే.
మనకి ఇంచుమించు ఎట్లా అంటే పదిహేను వేల ఆ టైప్లో రా మ్యాంగోలు ఇచ్చారు కదా, ఆ స్టైల్లో తీసుకొచ్చారు ఆల్మోస్ట్.
అవునండి. అస్ అంతే అవునండి.
నెక్స్ట్ కలర్, ఇది కూడా బాగుంది.
ఈ మనకి ఇంకా రా మ్యాంగో బెనారసేనండి.
ఇంకా రా మ్యాంగోలోకి వచ్చాం.
ప్యూర్‌వి మొత్తం ఇదంతా కూడా.
ఇవి ఇంకా డిమాండ్ నడుస్తుంది.
ఆ! ఇంకా అండి ఫుల్ ఇప్పుడు మనకి వెళ్ళే కొద్దిగా అంతా ఏక్తారా ఇవన్నీ ఈ వీడియోలో అవే ఉన్నాయండి మొత్తము.
ఫస్ట్ అసలు ఇచ్చినప్పుడు ఏ ఏం కలర్స్ అసలు కదా.
చాలా అండి అసలకి. ఇప్పటికి ఇదిగోండి ఇదంతా రా మ్యాంగో అనే లాగానే ఉందండి ఇంకా అసలకి.
రా మ్యాంగో, అవును, ఇది చాలా బాగుందండి వైన్ కలర్కి.
ఇది పళ్ళు మనకి.
ఎందుకంటే కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది, లుక్ వైజ్గా బాగుంటుంది.
అవును.
రెండు మూడు కూడా కొనేవాళ్ళు ఉన్నారండి ఇందులో.
ఆ!
డిజైన్స్ వచ్చినప్పుడల్లా కూడా కొంటున్నారు.
అవునండి.
ఇది బాగుంది. ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇదిగోండండి. ఇదొచ్చేసి మనకి ఇది మనకి నైన్ ఫైవ్‌కి వస్తదండి ఇప్పుడు.
నైన్ ఫైవ్కి వస్తుందండి.
హ్మ్. నైన్ ఫైవ్‌కి వస్తుంది.
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇందులో మరొక కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంది.
హ్మ్.
పెసర పచ్చలో లైట్ వచ్చి లేత అరిటాకు అని చెప్పచ్చు. దానికి వైలెట్ కలర్, ప్లెయిన్ బ్లౌజు, మొత్తం సిల్వర్ బోర్డర్, చాలా బాగుంది శారీ.
ఇదిగోండి.
నెక్స్ట్ శారీ, ఇది కూడా కంప్లీట్ లైట్ వెయిట్ బెనారసీ పట్టు.
ఇదొక కలర్ అండి దాంట్లో.
కాంబినేషన్ బాగుందండి, మొత్తం కాంబినేషన్ చాలా బాగా వచ్చింది.
అవును.
మొత్తం సిల్వర్ బుటీ, శారీ అంతా సిల్వర్ బుటీ.
సరే. అవునండి.
ఆరెంజ్ ఫ్యాషన్ కదా ఈ ఇయర్కి ట్రెండింగ్ కలర్. ఆరెంజ్లో కొంచెం మనకి ఇటుక రంగు వచ్చింది, కొంచెం డార్క్ వచ్చింది.
ఇది బుటీ ఇది బుటీ మారింది కానండి సేమ్ ప్రైస్ అండి ఇది. Same Price.
Same price? Okay.
హ్మ్. జస్ట్ మనకి బుటీ డిజైన్ మారిందండి.
బుటీ స్టైల్ మారింది,
ఓన్లీ సింగిల్ కలర్ వచ్చిందండి దీంట్లో మనకి.
కానీ కలర్ కాంబినేషన్ కొత్తగా ఉంది కదా, కొత్తగా ఉంది.
ఆ! చాలా బాగుందండి కలర్ కాంబినేషన్.
నెక్స్ట్ శారీ వచ్చి మనకి డిఫరెంట్గా టిష్యూ.
ఇది మనము శాంపిల్‌కి ఒకటి మనం వి ఎపిసోడ్ చేసినప్పుడు చేసామండి ఇది. అంటే షాప్ రీఓపెన్ చేసినప్పుడు చేసాము. అవి సోల్డ్ అవుట్ అయినాయండి. మళ్ళీ కావాలంటే ఒక ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్ వచ్చినాయండి.
అచ్చా, అయ్యో,
ఇది ప్యూర్ బనారస్‌కి టిష్యూ లైన్ ఒకటనండి. దీంట్లో మొత్తం మీనాకారి వచ్చిందండి మనకంతా కూడా.
చాలా బాగా వచ్చిందండి. ఇది టిష్యూ, ఇది బెనారసీ పట్టు, మనకి చినియా పట్టు ప్యూర్ వస్తుంది హ్యాండ్లూము.
ఆ! పట్టు అండి. అవునండి.
ఇది టిష్యూ, దీంట్లో మళ్ళీ మీనాకారి వీవింగ్ వచ్చింది, బెనారసీ బార్డర్.
అవునండి. కంప్లీట్. ఆ!
ఇవి ఏంటంటే ఫ్యూజన్ శారీగా చెప్పచ్చు అండి.
ఆ!
బాగా ఇష్టపడ్డారు లాస్ట్ టైము.
అవునండి.
ఇప్పుడు కొద్దిగా రెండు మూడు రంగులు మాత్రమే వచ్చాయి,
ఆ! ఒక ఫోర్ కలర్స్ మాత్రమే వచ్చినాయండి. అంతకుముందు మనము వీడియోలో చూపిస్తే వాళ్ళు ఇక్కడికి వీడియో కాల్ అడిగారండి. ఆహ్, చూసిన చూసి ఆ!
కానీ బాగున్నాయి కదా డిజైనర్ శారీ లాగా ఎంత బాగుందో.
మంచి డిజైనర్ శారీ లాగా వచ్చినాయండి ఇవి.
ఎంతవరకు ఉంది ఇది?
ఇది మనకొచ్చేసి లెవెన్ థౌసండ్‌కి వస్తదండి.
Eleven thousand.
హ్మ్. ఆఫ్టర్ డిస్కౌంట్ లెవెన్ థౌసండ్‌కి వస్తదండి.
ఇదండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఇక discount.
After thousand sorry after discount eleven థౌజండ్కి వస్తుంది.
ఆ! అవునండి.
ఇది టిష్యూ వస్తుంది, ఇది పట్టు వస్తుంది, రెండు కలిపిన ఫ్యూజన్ శారీ.
అవునండి.
చాలా బాగుంది శారీ కూడా, నిండుగా ఉంది.
చాలా బాగుందండి.
నెక్స్ట్ మంచి వైలెట్ కలర్కి చాక్లెట్ కలర్ స్టైల్ ఇచ్చారు.
అవును.
బార్డర్ చాలా బాగుంది. ఇది కూడా మొత్తం మీనాకారి వీవింగ్ తోటి చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ పింక్, ఇందులో మొత్తం ఫోర్ కలర్స్.
పింక్ అండి. ఫోర్ కలర్స్ వచ్చినాయండి ఇది మనకి.
ఇందులో మీకు ఫోర్ కలర్స్ వచ్చాయండి. లెవెన్ థౌజండ్ చేంజ్ ఉంది. మీకు నచ్చింది ఏదైనా ఉంటే ఆన్లైన్ ద్వారా మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఇది చినియా పట్టు, ప్యూర్ బెనారసీ పట్టు వస్తుంది, ధూపియానా పట్టులా వస్తుంది. ఇది మనకి టిష్యూ, రెండు కలిపి యాడ్ చేసి అంటే మనకి ఏంటంటే అది వీవింగ్లోనే వస్తుంది, మళ్ళీ ప్యాచ్ వర్క్ కాదు, వీవింగ్లోనే వచ్చింది, ఫ్యూజన్ శారీ లాగా చాలా బాగుంది శారీ.
కాదు. అవును. అవునండి.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
ఎక్తారా ఇవన్నీ.
నెక్స్ట్ వచ్చింది నెక్స్ట్ శారీ ప్యూర్ బెనారస్ పట్టు,
పట్టులో ఏక్తారా బార్డర్ అండి.
ఏక్తారా, కానీ చాలా రిచ్ లుక్లో కనబడుతుంది.
ఏక్తారా బార్డర్ ఇదంతా కూడా మనకి ప్యూర్ క్వాలిటీ అండి ఇవి. ఆ!
చాలా బాగుంది.
మొత్తం కంప్లీట్‌గా లైట్ వెయిట్ ఉంటది. ఆహ్, ఫ్యాబ్రిక్ అయితే సేమ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వేర్ చేయొచ్చు మనం అసలు ఫ్యాబ్రిక్.
అవును, ఇలాంటివి ఏంటంటే పెళ్ళిళ్ళకి వాటికి కట్టుకున్నా ఇప్పుడు మార్నింగ్, ఇప్పుడు ఏప్రిల్లో దగ్గర దగ్గర పన్నెండు ముహూర్తాలు ఉన్నాయి.
ఓ అవునంటండి.
ఈ పగల ముహూర్తాలు ఉన్నప్పుడు మనం ఏంటంటే ఎనిమిదింటికి తొమ్మిదింటికి ముహూర్తం ఉందనుకోండి, ఆ ముహూర్తానికి వెళ్ళి భోజనం దాకా ఇలాంటి చీరతో హాయిగా ఉండిపోవచ్చు.
హాయిగా ఉండొచ్చండి. వేరే వేరే కట్టుకుంటే ఇప్పుడు ఈ టైంలో మెయింటైన్ చేయటం కష్టమండి.
కంచి పట్టుల కట్టకలక మెయింటైన్ చేయలేము, చాలా కష్టం.
ఎప్పుడు ఇంటికొద్దామా అనిపిస్తది.
సో <laughs> కానీ పెళ్ళి మరి ఫంక్షన్ మానకూడదు కదండి.
<laughs> అది.
ఫంక్షన్ అనేది ఒక ఆనందం, ఒక సంతోషం, నలుగురితోటి కలవాలి.
అంతే. హ్మ్.
మనకి ఏదో స్టేటస్ పెరిగింది కదా అని మన కింద ఉన్న వాళ్ళని వాళ్ళని దూరం పెట్టడము అట్లా చేస్తే రేపొద్దున మనమే ఒంటరిగా మిగిలిపోతాం.
హుహు. హ్మ్.
చక్కగా ఒక ఫంక్షన్ అనేది ఒక పాజిటివ్ ఎనర్జీ. అందుకే ఎవరు పిలిచినా వెళ్ళండి, నలుగురిని కలవండి, ఉన్నది చిన్న జీవితం, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. చక్కగా ఇది సిల్వర్ అండ్ గోల్డ్, చాలా బాగుంది.
గోల్డ్ అండి. అవునండి. మంచిగా బోర్డర్ డిఫరెంట్‌గా వచ్చిందండి.
తర్వాత బార్డర్ అంతా కూడా మంచి బార్డర్, చాలా బాగా వచ్చింది.
చాలా బాగుంది. ఇదిగోండండి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తదండి. సెల్ఫ్ కలరే హ్యాండ్స్‌కి ఇలా వస్తదండి బ్లౌజ్ వచ్చేసి.
సేమ్ బ్లౌజ్. ఓకే, ఎంతవరకు ఉండొచ్చు ఇవి?
ఇది వచ్చేసండి మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఫిఫ్టీన్ థౌసండ్‌కి వస్తదండి ఇది.
Fifteen thousand.
ఆ! Fifteen thousand ప్యూర్‌దండి ఇది.
Pure handloom Banarasi Ektara పట్టు, చాలా బాగుంది శారీ. బార్డరు మంచి సిల్వర్ తోటి వీవ్ అయ్యి చాలా అందంగా ఉంది కదా, బార్డర్ తెలిసిపోతుంది.
చాలా. ఈ అసలు ఈ బోర్డర్ తెలిసిపోతదండి మనకి. ఆ! తెలిసిపోతది.
నెక్స్ట్ ఇది, ఇది ఎంత బాగుందంటే మంచి లైట్ కలర్ అండి, చాలా బాగుంది.
కొత్త షేడ్ అండి. నా దగ్గరికి ఫస్ట్ టైమ్ వచ్చిందండి. నేను ఇటువంటి ఇప్పుడు చాలా అమ్మాను. కానీ ఫస్ట్ టైమ్ వచ్చింది ఈ షేడ్ నా దగ్గరికి.
కలర్ కూడా కదా కొంచెం మంచి డిఫరెంట్ కలర్, ప్లస్ ఇది గచ్చకాయ అంటారండి, గచ్చకాయ రంగులోకి వస్తుంది.
ఆ! అండి. ఆహా! ఆహ్, అవునండి.
ఆ కలర్కి మళ్ళీ సిల్వర్ బోర్డర్ మంచి హైలైట్ అవుతుంది. ఇదంతా కూడా వీవింగ్ స్టైల్, ఆ రిచ్ బార్డర్ వచ్చింది.
ఆ!
పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చి మనకి అందులోనే కాంట్రాస్ట్ ఏం లేదు, మనకి సెల్ఫే వస్తుంది బ్లౌజ్.
ఇదిగోనండి బ్లౌజ్ ఇదిగోనండి. ఇదిగోనండి. అసలు క్వాలిటీ చాలా ప్యూర్ ఉంటదండి ఇది.
క్వాలిటీ చాలా బాగుంది, పట్టు తెలుస్తుంది,
ఆ! మనకి బోర్డర్ గాని, ఇది గాని చాలా హెవీ మెటీరియల్ వస్తదండి ఇది.
హెవీ ప్లస్ పట్టు కూడా కొంచెం షైనింగ్గా చాలా బాగుందండి.
ఆ! హ్మ్.
సో ఈ టూ కలర్స్ ఉన్నాయి మొత్తం. మనం ఇందులో ఎన్ని చూపించాం? టూ కలర్స్, ఇంకా కలర్స్ ఉన్నాయి.
ఉన్నాయండి ఇంకా.
ఓకే,
రకరకాలుగా ఉన్నాయండి వీటిల్లో.
అంటే సేమ్ పట్టులో కలర్స్ డిజైన్స్ మారుతాయి.
ఆ! డిజైన్స్ తేడా అండి. అంటే ప్రైజెస్ కూడా కొంచెం డిఫరెన్స్ ఉన్నాయండి.
ఓ అచ్చా,
క్వాలిటీని బట్టి కా కాస్ట్ మారిపోతా ఉంది. ఆ!
అలా వచ్చింది.
ఫిఫ్ లాస్ట్ ఫిఫ్టీన్ అండి. వీటిల్లో వచ్చేసి ఈ ఫ్యాబ్రిక్ ఇంత హెవీ ఫ్యాబ్రిక్ అండి. నేను గ్యారంటీగా చెప్పగలుగుతాను ఎయిటీన్ నైన్టీన్ లేని నమ్మట్లేదండి. ఇంత హెవీ ఫ్యాబ్రిక్.
అవును,
ఎందుకంటే తప్పదండి, అది తప్పదు.
తప్పదు అది. అవును, ఇది కూడా చాలా బాగుంది. మనకి ఏంటంటే సిల్వర్ అండ్ గోల్డ్ లైన్స్లా ఇచ్చారు చక్కగా. ఇది చక్కగా మనకి అలా హిల్స్లా కొండలాగా అలా డిజైన్ చాలా బాగా ఇచ్చారు. లతా డిజైన్ మొత్తం అలా ఇచ్చుకుంటూ వచ్చారు.
అవునండి.
పళ్ళు కూడా చాలా బాగుంది.
ఇదిగోనండి ఇట్లా.
బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా ఉంటుందండి, ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ వచ్చింది. అంటే ఈ లైన్స్ అప్పుడు మనకు ప్లెయిన్ ఉంటేనే బాగుంటుంది.
ప్లెయిన్ వచ్చి ఇదిగోనండి ఇట్లా పట్టు బార్డర్ వస్తుంది.
హ్యాండ్స్కి కూడా భలే వచ్చింది.
అవునండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఎక్తారా పట్టు ఎంత బాగున్నాయో శారీస్,
ఇది వచ్చేసి మనకి ట్వెల్వ్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ అండి.
బాగుంది చాలా. అసలు ట్వెల్వ్ థౌజండ్ నైన్ ఫిఫ్టీలో మంచి శారీ అండి.
అండి
రిచ్ లుక్లో చాలా చాలా బాగుంది. ఎంత బాగుంటున్నాయో అసలు శారీస్ ఇలాంటివి.
నాకు అవునండి.
కంప్లీట్ లైట్ వెయిట్లో చాలా బాగుంది. అబ్బా, ఇది చాలా బాగుంది శారీ.
ఇవే <chuckles>
ఇది ఎందుకంటే సాటిన్ పట్టు బార్డర్ వచ్చింది దీనికి. మిడిల్ అంతా కూడా సిల్వర్ అండ్ గోల్డ్ లైన్స్ వచ్చి ఇది బాగా ఇచ్చారండి. ఈ బార్డర్ అంతా కూడా చాలా బాగా వచ్చింది.
బ్లౌజ్ ఇదిగోనండి మనకి హ్యాండ్కి ఇట్లా వచ్చేసి వీవింగ్ చాలా బాగుందండి.
అచ్చా, చాలా బాగుంది. వీవింగ్ బాగుంది.
చూడండి అసలు ఎంత బాగుందండి వీవింగ్.
ఎందుకంటే అదేదో పెయింట్ అందంగా వేసినట్టుగా వీవ్ చేసుకొచ్చారు.
అవునండి.
ఇక్కడ ఈ బార్డర్లో ఇచ్చిన వీవింగ్ కొత్తగా ఉందండి. ఇక్కడ కింద ఇవ్వకుండా పైన ఇచ్చారు.
అవును, డిఫరెంట్గా వచ్చిందండి.
చాలా అందంగా ఉంది, డిఫరెంట్గా ఉంది. అందులో కొంచెం అది పింక్, ఆ పింక్ చాలా బాగుంది. అలా వద్దు మాకు అని అనుకుంటే కొంచెం ఇట్లాంటి కలర్ కూడా మీరు వెళ్ళొచ్చు.
మంచి పింక్ అండి.
ఈ కలర్ కూడా చాలా బాగుంది సార్.
ఇదిగోండి. ఇది ఓన్లీ లైన్స్ కూడా మధ్యలో డిజైన్స్ దేనికి దానికే మారుతుందండి.
అవునవును, అన్నీ ఎక్తర పట్టు, కానీ డిజైన్స్ మారుతున్నాయండి.
బోర్డర్స్ కూడా మారుతున్నాయండి ఇవి. అవును మారుతున్నాయండి మొత్తము.
ఎందుకంటే ఉన్నాయి ఇవి ఎయిటీన్ దాకా నడుస్తున్నాయి. సో అలా చూసుకున్నప్పుడు మనకు మంచి మార్జిన్లో వచ్చినట్టే.
ఇదిగోనండి.
చాలా బాగుంది ఈ శారీ కూడా. అంటే ఫిఫ్టీన్ లోపు ఉన్నాయి శారీస్ అన్నీ అంతే.
అవునండి. మ్యాక్సిమం ఆ ఒక్క పెద్ద బోర్డర్ వచ్చినవి కొంచెం హెవీ మెటీరియల్ వచ్చింది మాత్రమే ఫిఫ్టీన్ మేడం లాస్ట్ అంతే.
అవును, హెవీ వచ్చి ఫిఫ్టీన్.
ఇంక ఇవన్నీ కూడా ట్వెల్వ్ ఫైవ్ థర్టీన్ ఫైవ్ ఆ రేంజ్లో.
అచ్చా, ఆ రేంజ్లో వస్తాయి. ఇది కూడా చాలా బాగుందండి. బార్డర్ చాలా బాగా ఇచ్చారు.
ఇదిగో
వీవింగ్ చాలా అందంగా ఉంది. వీవింగ్ బార్డర్ బాగా ఇచ్చారు. మిడిల్కి వచ్చేటప్పటికి ఏంటంటే లైన్స్లో ఇచ్చారు. ఒక మూడు రకాల లైన్స్ అలా చీరంతా ఇచ్చారు. పొడుగ్గా కనబడతాం కొంచెం పొట్టుకున్న వాళ్ళం కట్టుకుంటే.
<laughs>
పళ్ళు కూడా మంచి అందంగా వచ్చింది. దీనికి ప్లెయిన్ బ్లౌజు, హ్యాండ్స్కి అదే బార్డర్ వస్తుంది.
ఈ టైప్ శారీస్ లేకపోతే ఒకటి తీసేసుకోవచ్చండి, అంత బాగుంది.
తీసుకోవచ్చు. ఎందుకంటే పట్టులు ఇంకా మనం ఇంతవరకు అవన్నీ కడుతున్నాం, ఇలా ఎక్తర పట్టు కట్టలేదు అనుకునేవారు దీనికి వెళ్ళొచ్చండి.
అవును
అంటే గృహప్రవేశం, ఎందుకంటే ఏప్రిల్లో ఉన్న ముహూర్తాలకి ఇప్పుడు ఒక ఈవెంట్కి పెళ్ళి ఏదైనా జరిగినా పది చీరల దాకా అవసరం అవుతాయి. అలా ఉంటట్టు ఒక పెళ్లి కూతురు చేసినప్పుడు వ్రతానికో అట్లా, అంటే అమ్మాయే కాదు, అమ్మాయితో పాటు అమ్మాయి సిస్టర్, వదిన గారు, అమ్మ, అలా అందరు బార్డర్లు బట్టి మీరు సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు.
అవును.
మొన్న ఎక్కడ తీసుకుంటే మొత్తం ఇంట్లో అందరూ కూడా ఇలా బెనారసీ పట్టులే కొన్నారు. బాగా అనిపించింది. చాలా ఫొటోస్ కూడా ఎంత బాగుందోనండి.
<laughs> ఇప్పుడు ఒక థీమ్ లాగా కడుతున్నారండి పెళ్ళికి కంచి.
చాలా బాగుంది. అంటే ఇందులో డిజైన్స్ ఎలా వచ్చాయంటే లక్ష్మి, చిన్నవాళ్ళు కట్టేలాగా, పెద్దవాళ్ళు కట్టేలాగా అలా వచ్చాయి.
అవును కట్ అవునండి.
నెక్స్ట్ శారీకి వెళ్ళే ముందు వీడియోని మీరు స్కిప్ చేయకండి. చాలా బాగుంది చీర.
అవునండి.
రెడ్లు ఉన్నాయి, ఎన్ని రెడ్లు ఉన్నా ఈ మెరూన్ అదొక అందం.
డిఫరెంట్‌గా వచ్చిందండి. చాలా అవునండి.
ఎందుకంటే చక్కగా మిగతా బాగాలేదని కాదండి, అవి కూడా బాగున్నాయి.
<laughs>
ఇది కొంచెం ఎలా అంటే మన కంచిపట్టు చీరల.
అవునండి. డిఫరెంట్‌గా వచ్చిందండి.
కొంతమంది ఏంటంటే అరే పన్నెండు వేలు పెట్టాం కంచిపట్టే వచ్చును కదా అనుకుంటాం. కానీ కంచిపట్టు అన్ని చోట్ల కట్టలేమండి, కొన్ని సందర్భాలకే కట్టగలం. కానీ ఆ లోటు లేకుండా ఇది కంచిపట్టులానే ఉంది.
అవునండి. లుక్ ఇదొచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజే వచ్చినట్టుందండి.
ప్లెయిన్ బ్లౌజా ఏమైనా డిజైన్ వచ్చిందా?
ప్లెయినేనండి.
అంతే.
ప్లెయినే చక్కగా హ్యాండ్స్‌కి మంచిగా ఇచ్చారండి.
హ్యాండ్స్కి కూడా వచ్చింది.
ఆ! ఒక గోల్డ్, సిల్వర్‌ది.
చాలా బాగుంది కలర్, మంచిగా ఉందండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు.
సేమ్ ప్రైస్ అండి. ట్వెల్వ్ ఫైవ్ అండి.
Next sari pure handloom Banarasi Katan పట్టు.
హ్మ్.
ఇవన్నీ ఖతాన్ బుటీస్ అంటారండి, కడవా బుటీస్ అంటారు. అక్కడికక్కడికే ఇంటర్లాక్ వీవింగ్ ఉంటుంది. రెండు వైపులా కూడా సిల్వర్ వీవింగ్ మొత్తం వచ్చింది. చాలా బాగుంది.
ఇది పళ్ళు ఇలా వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయినే వచ్చిందండి.
ప్లెయిన్,
ఆల్మోస్ట్ వీటికి ఎక్కువ ప్లెయినే వస్తుందండి. ఆల్మోస్ట్ వీటికి.
ఎందుకంటే ఇంత వీవింగ్ అది ఉంటుంది కాబట్టి ఇవేం కాంట్రాస్ట్ లేవు, సెల్ఫే వచ్చాయి.
హ్మ్. కాంట్రాస్ట్‌లో. ఆ! ఇది ట్వెల్వ్ ఫైవ్ అండి Same.
Twelve five.
ఆ!
నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. రేర్ కలర్ అండి, అంత పెద్దగా దొరికే కలర్ కాదు.
డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉందండి అసలు. <chuckles>
ఇది డిఫరెంట్గా ఏంటంటే బోర్డర్లో మనకి సాటిన్ ఇచ్చి మళ్ళీ చక్కగా వీవింగ్ కూడా చాలా అందంగా ఇచ్చారు.
క్రీపర్ లాగా ఇచ్చారండి. చిన్న చిన్న క్రీపర్స్ లాగా.
అలా ఇచ్చుకొచ్చి మళ్ళీ ఇక్కడ బుటీస్ బాగా వచ్చాయి.
ఆ! అవునండి.
ఇది కూడా చాలా బాగుందండి కలర్, చాలా అందంగా ఉంది కలర్.
బ్లౌజ్ ఇదిగోండండి. నాకు చాలా నచ్చిందండి ఇది కూడా. ఇది థర్టీన్ ఫైవ్ అండి.
ఎంతవరకు ఉండొచ్చు? థర్టీన్ ఫైవ్ అంటే ట్వెల్వ్ ఫైవ్, థర్టీన్ ఫైవ్ నుంచి ఫిఫ్టీన్ దాకా ఉన్నాయండి.
థర్టీన్ ఫైవ్. హ్మ్. ఫస్ట్ చూపించింది అంతానేమో ఎయిట్ టూ ఫిఫ్టీ అండి.
అచ్చా, ఫస్ట్ అంతా ఎయిట్ టూ ఫిఫ్టీ.
ఫస్ట్ చూపించింది ఎయిట్ టూ ఫిఫ్టీ అండి.
తర్వాత చూపించిన కడవ, సారీ ఈ ఖతాన్ పట్టుకు వచ్చేటప్పటికి ప్యూర్ బెనారస్ ఎక్తారా పట్టుకు వచ్చేటప్పటికి ఏంటంటే మీకు ట్వెల్వ్ ఫైవ్ నుంచి ఫిఫ్టీన్ దాకా ఉంది.
హ్మ్. అవునండి. ఇది కూడా డిజైన్ చాలా బాగుందండి.
ఇది కూడా చాలా బాగుంది కదా, మంచిగా ఉన్నాయి, మంచి రీజనబుల్గానే వస్తున్నాయండి, చాలా రీజనబుల్గా వస్తున్నాయి.
బ్లౌజ్ ఇది. ఇది.
నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, మేతి కలర్లా వచ్చింది, మొత్తం చక్కగా మీనాకారి బుటీ వచ్చింది.
అవునండి.
వీటికి ఏంటంటే బార్డర్లో వచ్చిన వీవింగ్ చాలా బాగుంది.
అవునండి.
చీర పట్టు అంతే బాగుంది, ప్లస్ మనకి ఆ వీవింగ్ స్టైల్ కూడా చాలా బాగుందండి.
ఇదంతా కూడా స్ట్రైట్ లైన్‌లో మీనాకారి రావటం వల్ల ఇంకా లుక్ బాగుందండి.
అవును,
ఇది బ్లౌజ్ అండి.
ప్లెయిన్, ఎందుకంటే ఇంత వీవింగ్ వచ్చినప్పుడు అది ప్లెయిన్ బ్లౌజే బాగుంటుంది.
ప్లెయిన్. ఆ! వచ్చింది కాబట్టి. అవునండి.
నెక్స్ట్ మంచి వైలెట్ కలర్, దీనికి చక్కగా సిల్వర్ బార్డర్, ఎంత బాగుందో sari, beautiful sari, silver and gold, చాలా బాగుంది.
ఇదిగోనండి. అసలు. పర్పుల్ ఇంకా ఇప్పటికి కూడా <laughs> వైలెట్.
ఇంకా నడుస్తూనే ఉంది పర్పుల్. అంటే కొంచెం మంచిగా ఏ స్కిన్ టోన్కైనా బాగుంటుంది.
ఇదిగో.
ఓకే, కొన్ని కొన్ని చీరలు కొన్ని కలర్స్ వాళ్ళే కట్టాలన్నట్టుగా ఉంటాయి, అదైతే అలా ఉండదండి, అందరం కట్టచ్చు.
అవునండి. అవును. అవునండి.
ఇది కూడా బాగుంది, సిల్వర్ అండ్ గోల్డ్ బుటీ చాలా బాగా ఇచ్చారు. అక్కడ చక్కగా మళ్ళీ గోల్డ్ ఇస్తే సిల్వర్ ఇచ్చి, సిల్వర్ ఇస్తే గోల్డ్ అలా ఇచ్చుకొచ్చారు.
డిఫరెంట్‌గా ఉందండి. హ్మ్.
చాలా బాగుంది.
ఇది థర్టీన్ ఫైవ్ దేనండి.
థర్టీన్ ఫైవ్.
ప్రీవియస్‌ది థర్టీన్ ఫైవే.
కానీ పట్టు కూడా ముట్టుకుంటే ఆ వెయిట్ తెలుస్తుందండి, క్వాలిటీ తెలుస్తుంది పట్టు.
ఆ! ఇదిగోండి.
చాలా చాలా బాగుంది పట్టు.
రామాయంగంలో నా దగ్గర కూడా ఉన్నాయండి. సెవెన్ ఫైవ్ నుంచి ఉన్నాయి.
ఉన్నాయి కానీ ఇవి ఉన్నాయిలే, నేను చూశాను, పెద్ద స్టోర్లోనే చూసానంటే మనకి ఫిఫ్టీన్ నుంచి ఎయిటీన్ దాకా కూడా చెప్తున్నారు.
ఉన్నాయి సెవెన్ ఫైవ్ నుంచి. హ్మ్. సెవెన్ ఇప్పుడు మనం ఫస్ట్ చూపించిందండి.
అవును,
నేను ఒక వీడియోలో ఎప్పుడో చూసానండి. Eighteen thousand nine fifty rupees.
eighteen దాకా.
మరి వాళ్ళు వేలల్లో కొంటారు కదండీ!
అవును, <laughs> మీరు తక్కువ కొన్నా తక్కువ ధరకే ఇచ్చారు.
<laughs> మరి మేము కొన్నే కొంటాం కదా మేడం. అయినా గాని మేమే రీజనబుల్‌గా పోతాం.
<laughs> కానీ క్వాలిటీ మెయింటైన్ చేస్తారండి అది మాత్రం.
అంటే అది మెయిన్ అదండి.
ఇప్పుడు మార్కెట్లో ఏంటంటే రకరకాలు వచ్చేస్తున్నాయి, డిస్కౌంట్స్ వస్తున్నాయి. అలా ఉన్నప్పుడు ఏంటంటే ఒకటే మీరు గమనించుకోండి, ఈ లెంత్ విడ్త్ కరెక్ట్గా ఉందా లేదా అన్నది చూసుకోండి. ఫర్ సపోజ్ ఇప్పుడు ఇదే చీర ఒక సిక్స్టీయో ఫిఫ్టీయో డిస్కౌంట్ అని చెప్పి మీకు ఏ ఎయిట్కో ఇచ్చారనుకోండి, ఇది మీకు లెంత్ కరెక్ట్గా ఉందా లేదా, పొడుగు సరిపోతుందా లేదా అన్నది చూసుకోండి. ఎందుకనంటే కొన్ని తయారీలలో మంచి క్వాలిటీవన్నీ ఇలాగే ఇలా ఇళ్ళ వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వస్తాయి. కొన్ని కొన్ని ఏంటంటే అలా డిస్కౌంట్ ఇచ్చినప్పుడు కొన్ని మిక్స్ అవుతూ ఉంటాయి, ఆ పన్నా అది సరిపోకుండా. అందుచేత ఎప్పుడైనా డిస్కౌంట్లో కొన్నప్పుడు బయట చెప్పినప్పుడు ఒకసారి మీరు గమనించుకోండి అంతే. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ, ఇది ఎంత బాగుందో కదా, ఎంత బాగుందో చీర, అసలు మామూలుగా లేదు.
ఇది. <laughs> మీరు చెప్పారు కదా మేడము. సత్య మేడం.
తను తీసుకున్నారు ఈ శారీ, బా ఎంత బాగుందండి అసలు.
సేమ్. హ్మ్. <chuckles> వాళ్ళ సిస్టర్ యూఎస్ నుంచి వీడియో కాల్‌లో చూసి ఆ!
బా ఎందుకంటే బాగా సెలెక్ట్ చేశారు కలర్ కానీ, ఆవిడ కొంచెం రంగు కూడా ఉంటారు కాబట్టి.
ఆ! <chuckles>
మేడం బాగుందండి, మీ పేరు చెప్పకూడదు కానీ ఇక్కడ చీర బాగా సెలెక్ట్ చేశారు, చాలా బాగుంది. <laughs>
<laughs> రెండు పీసెస్ వచ్చినాయండి. అయితే వాళ్ళు
బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంది.
మేమే
మా రేటు కూడా చాలా రీజనబుల్గా ఇచ్చినట్టే లెక్కండి ఇవి.
హ్మ్. హ్మ్.
క్వాలిటీ కూడా చాలా బాగుంది, ఎక్కువ మార్జిన్ లేదు అసలు. Twelve five, thirteen five, fifteen లోపల వచ్చే శారీస్ ఇవి, చాలా బాగున్నాయి.
అవునండి.
ఇది కూడా చాలా బాగుంది కలర్.
ఇది కూడా అండి. అసలు ఆ డిజైన్ గాని, అది ఆ కలరు చాలా నచ్చిందండి.
బార్డర్ బార్డర్ బాగా ఇచ్చారు, బార్డర్ అంతా మొత్తం సిల్వర్ ఇవి, చాలా రిచ్ లుక్లో ఉందండి ఈ సారీ.
ఆ! బోర్డరు. అవునండి.
నెక్స్ట్ ఈ పింక్ కూడా కొత్తగా ఉంది, కొత్తగా వచ్చింది పింక్.
ఇదిగోనండి. డిజైను, బోర్డరు కొంచెం డిఫరెంట్‌గా వచ్చిందండి కదా!
బా బోర్డర్ చదిరిపోయింది కదా, మొత్తం గోల్డ్ కాకుండా సిల్వర్ వలన చాలా అందంగా ఉన్నాయి చీరలు.
చాలా డిఫరెంట్‌గా వచ్చిందండి. చాలా బావుందండి అసలకి.
ప్యూర్ బెనారస్ ఎక్తారా పట్టు శారీస్ అండి, కొత్త కలెక్షన్. మీకు ఏదైనా నచ్చేస్తే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఏంటంటే మ్యారేజెస్ ఉన్నాయని రాగానే స్టాకు ఆహ్, ఫస్ట్ మన వీడియోలో చ
అవును, ఎందుకంటే ఏప్రిల్లో చెప్పాను కదా, పది ముహూర్తాలు అంటే లక్షల సంఖ్యలో పెళ్ళిళ్ళు అవుతాయండి.
అవును. హ్మ్.
సో మీరు చక్కగా ఇంట్లో కూర్చుని ఎండలో తిరగక్కర్లేకుండా సెలెక్ట్ చేసుకోవచ్చు. సూపర్ శారీ, ఇంకా మాటలు లేవు, అంతా బాగుంది.
అసలు ఇది గూడా కలర్ చాలా నచ్చింది. ఆ డిజైన్ నచ్చిందండి మెయిను.
నా అదే అంటున్నా నేను, నా కలర్ కంటే కూడా ఈ వీవింగ్ చాలా అందంగా ఇచ్చారు.
ఆ! డిజైన్. అవునండి. అసలకి.
ఆ నేసిన అతని దగ్గరికి వెళ్ళి చాలా బాగుందమ్మని చెప్తే హ్యాపీ ఫీల్ అయిపోతాడు.
<laughs> చాలా అండి. <chuckles> వీవర్స్‌ని నిజంగా అండి వీటిల్లో మెచ్చుకోవాలండి మనము.
మెచ్చుకోవాలి, ఎందుకంటే ఈ వీవింగ్ స్టైల్ ఇదంతా కూడా అసలు.
ఆ! చాలా మంది చీరలు బావున్నాయంటే, బావున్నాయండి మీ చీరలంటే మనయి కాదు గానండి. వాళ్ళ సెల ఫస్ట్ నేచిన వాళ్ళకి మేము thanks చెప్పాలండి.
అవును అవును చెప్పాలి,
వాళ్ళు మంచిగా చేస్తేనే మేము మంచివి తీసుకురాగలుగుతాము.
అవును
మన చూసే వాళ్ళకి గూడా మంచి క్వాలిటీ గూడా ఇవ్వగలుగుతాము.
ఇవ్వగలుగుతాం. అవును అవును, అసలు ఎంత బాగా నేసారంటే మగ్గం మీద చాలా బాగుందండి.
డిజైన్స్ మంచి మంచివి ఇవ్వగలుగుతామండి. చూడండి అసలకి. <chuckles>
ప్లస్ ఇంకొకటి కూడా ఏంటంటే మంచి ప్రైస్లో మనకు వస్తున్నట్టే.
ఇదిగోనండి.
పట్టు కూడా చాలా బాగుంది, ఎందుకంటే పదిహేను పదహారు ఆ రేంజ్లో అమ్ముతున్నారు. అలా చూసుకున్నప్పుడు మనకు మంచి ధరలో వచ్చినట్టే. నెక్స్ట్ శారీ పింక్, ఇది కూడా చాలా బాగుంది.
ఇదిగో.
బుట్ట స్టైల్గా వచ్చి చక్కగా ఫ్లోరల్ చాలా అందంగా ఉన్నాయి లక్ష్మి గారు.
ఇది
ఫంక్షన్లు లేవుగా, లేకపోతే కొనుక్కుని పక్కన పెడుతుంది. చాలా బాగుంది. పెళ్ళిళ్ళ వాళ్ళకి మీకు ఎక్తారా పట్టు చాలా బాగున్నాయి.
ఇదొకటి.
వావ్, ఎక్సలెంట్ శారీ. ఎంత ఉంది ఇది ప్రైస్?
ఇది డిజైన్ బోత్ సైడ్ సేమ్ అండి.
అంతే, రెండు వైపులా కూడా ఈక్వల్గా బోర్డర్ అండి.
ఆ! ఇప్పుడు చూపించేంత ఫిఫ్టీన్ వే. అవును.
అద్భుతమైన చీర, పెట్టిన డబ్బులకి వర్త్.
అవునండి.
తక్కువగా వచ్చింది, వర్త్ కాదు కానీ తక్కువగా వచ్చింది.
<chuckles>
ఇది కూడా చాలా బాగుంది. మంచి బాటిల్ గ్రీన్కి చాలా లక్స్ గ్రీన్ అని కూడా అనలేం కానీ లైట్ గ్రీన్, olive green
ఇది ఆలివ్ గ్రీన్‌లోనేనండి. హ్మ్. ఇది మళ్ళీ ఫోర్టీనేనండి.
fourteen, చాలా బాగుంది.
ఫోర్టీనేనండి. అందుకే ఒకసారి చూసాను.
రెండు వైపులా కూడా బార్డర్ ఈక్వల్గా వచ్చింది. మంచి బుటీ స్టైల్, చాలా అద్భుతంగా ఉందండి చీర, చాలా అద్భుతంగా ఉంది.
అసలు.
రేటు కూడా ఒక రకంగా రీజనబుల్. చీర ముట్టుకుంటే తెలుస్తుంది.
ఆ! అవునండి.
మీరు ఇక్కడ చూసి హోల్డ్లో పెట్టుకుని మీరు షాప్స్కి వెళ్ళి చూసుకొచ్చాక కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చండి. No problem. అయ్యో! మొన్న ఆల్ ఓవర్ పట్లు అట్లనే జరిగిందండి. ఇక్కడ చూసి వెళ్ళి వేరే దగ్గర ఎక్కడెక్కడ మరి ఎక్కడ తీసి చు మనం అడగం కదండీ ఏ షాప్స్‌కెళ్లారని కూడా.
అవును,
ఏం లేదు పాపం సాయంత్రానికి వచ్చి లక్ష్మి గారు ఆ!
క్వాలిటీ ధర చూసుకుని తీసుకోండి.
వచ్చి తీసుకెళ్లారండి. మళ్ళీ వాళ్ళేమనుకున్నారో ఫస్ట్ ఏం సెలక్షన్ చేసుకున్నారో అట్లా ఈ మధ్య కాలంలో నాకు ఇద్దరు పర్సన్స్ అయ్యారండి అట్లా. పర్వాలేదండి చూడాలి, మీరు కూడా చూస్తేనే మాకు కూడా ఇంకా హ్యాపీగుంటది.
అవునవును
అంటే మేము కూడా ఎలా ఇస్తున్నాం, క్వాలిటీ ఏం మెయింటైన్ చేస్తున్నాం అనేది కూడా మాకు కూడా ఇంకా కొంచెం తెలుస్తా ఉంటది.
తెలుస్తుంది. అవును
భయం భయంగా ఉంటామండి. ఎప్పుడు ప్రతిసారి స్టాక్ తెప్పించేటప్పుడల్లా ప్రతిసారి మాకు ఎగ్జామ్ రాసినట్టే ఉంటది.
అవునవును ఉంటుంది.
నాకు పిల్లలు ఎగ్జామ్ రాసినట్టే ఉంటదండి నాకు. అంటే క్వాలిటీ ఎలా వస్తుంది, మళ్ళీ ఇవి నచ్చుతాయా లేదా కస్టమర్స్ కానీ ఇన్ని ఆలోచించాల్సొస్తుందండి.
లేదా, ఎందుకంటే దీని మీద ఎంతో డబ్బు ఇన్వెస్ట్ చేస్తారు కదండి.
ఆ!
సో నచ్చాలి, ఆ క్వాలిటీ నచ్చితే ఆ తృప్తి వేరు.
అంతేనండి. ఆ! అప్పుడు ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. వాళ్ళు లాస్ట్‌కొచ్చి తీసుకున్నది ఫస్ట్ తీసుకున్నా ఇంత హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని కాదేమో.
వెళ్ళి వచ్చి తీసుకున్నారంటే
వాళ్ళన్నీ చూసుకొనొచ్చిన తర్వాత నాకింకా హ్యాపీ ఫీల్ అయ్యానండి. పోనీలే మనం మంచిగానే ఇస్తున్నాము, ధర మంచిగానే ఇస్తున్నాంలే అనిపించిందండి.
మన క్వాలిటీ బాగుంది, ధర మంచిగా ఇచ్చాము అనే ఒక ఫీల్. అవును, ఇది కూడా చాలా బాగుందండి.
ఇది కూడా అండి. ఇది కొంచెము
మంచి లైట్ నీలము, లైట్ స్కై కలర్, దానికి చక్కగా నేవీ బ్లూ బార్డర్.
అవును. ఇదొచ్చేసి మనకి thirteen ఫైవేనండి.
Thirteen five beautiful sarees అండి.
Thirteen five.
ఫస్ట్లో చూపించినవన్నీ కూడా ఎయిట్ థౌజండ్ టూ ఫిఫ్టీలో వచ్చాయి. ఆ తర్వాత ఏంటంటే ట్వెల్వ్ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీన్ ఫైవ్ వరకు ఉన్నాయి. అంటే అన్నీ ఒకటొకటి రేట్ చెప్పడం కష్టం కాబట్టి మీకు కలర్స్ చూపించేసాము. మీరు పిక్ పెట్టండి, ఫైనల్గా వాళ్ళు రేట్ చెప్తారు.
ఆ! ఆల్మోస్ట్ చెప్పామండి. ఏదన్నా మిస్టేక్ అయినా గాని మీరు అడగండండి. నేను చెప్తానండి కంపల్సరీ నేను.
చేసుకుని అరచక లేదు అంటే వీడియో కాల్లో కూడా చూసుకుని మీకు నచ్చిన చీర మీరు తీసుకోవచ్చు.
హ్మ్. ఆ!
రెండు మూడు సెలెక్ట్ చేసుకుని అందులో నచ్చి అంటే ఉంటే ఈలోగా సేల్ అయిపోతే కష్టంగానే ఉంటే మాత్రం మీరు నచ్చింది తీసుకోవచ్చు. మరి శారీస్ అన్నీ కూడా పెళ్ళిళ్ళని దృష్టిలో ఉంచుకో, ఎందుకంటే ఏప్రిల్లో పది పెళ్లి ముహూర్తాలు వాళ్ళు ఉన్నారంటే లక్షల సంఖ్యలో పెళ్ళిళ్ళు అండి. మీరు ఎక్కువ టెన్షన్ పడక్కర్లేకుండా నేను దృష్టిలో పెట్టుకుని మంచి మంచివి చూపిస్తూ ఉంటాను. మరి ఛానల్ని ఫాలో అవుతుండండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.